ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసిన నా సోదరులు, ఆత్మీయులు, కొంతకాలం విరామం తర్వాత మీ అందరినీ కలుసుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఆ ప్లాట్ఫామ్ వేరు, ఈ ప్లాట్ఫామ్ వేరు. మా సంఘం లైఫ్ లాంగ్, ఏ లైఫ్ లాంగ్ 31/7/1933లో స్థాపించిన ఈ సువర్ణ వర్తక సంఘం అంటే దాదాపు స్వాతంత్రం ముందు కూడా ఈ సంఘానికి చరిత్ర ఉంది. అటువంటి చరిత్ర కలిగిన ఈ సంఘం
వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మా వర్తకులందరూ కూడా ఈ యొక్క సమావేశానికి వచ్చి మా అందరినీ కూడా, అంటే ముస్లిం సోదరులు వచ్చారు, మరాఠీ సోదరులు వచ్చారు, మార్వాడి సోదరులు వచ్చారు, అందరికీ కూడా నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తూ, ఒక దుష్ట శక్తి ఎవరైతే ఈ సంఘాన్ని పాడు చేయాలి, సాంప్రదాయానికి విరుద్ధంగా వ్యవహరిస్తా ఉన్నాడో అతన్ని శాశ్వతంగా ఈ యొక్క సంఘాన్ని నుండి బహిష్కరిస్తున్నామని జీవితకాల బహిష్కరణ చేస్తూ మా యొక్క జనరల్ బాడీలో తీసుకున్న నిర్ణయాన్ని ఈ రోజు మీ ద్వారా పబ్లిక్ గా పత్రికాముఖంగా తెలియజేస్తాను. ఇప్పుడు దాకా ఈ అన్ని కూడా మా మధ్యన మా గ్రంథాల్లోని మా జనరల్ బాడీ మీటింగ్స్ అన్ని కూడా ఇందులోనే ఉన్నాయి. ఈ రోజు పబ్లిక్ చేయవలసిన అవసరం ఎందుకు వచ్చిందంటే అతను సాంప్రదాయానికి విరుద్ధంగా సంఘం మీద సభ్యుల మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తా ఉన్నాడు కాబట్టి మేము ఈ యొక్క సమావేశం పెట్టి మా యొక్క ఐక్యత చాటుకుంటూ మా పెద్దలు 3 తరాలుగా ఏదైతే సేవలు చేస్తా ఉన్నారో ఇక మీదట కూడా మేము అందరం కూడా ఐక్యతగానే ఉంటాం. దొండపాటి శంకర్రావు, అలాగే మా ప్రభాకర్ గారు, ఇతర సోదరులు అందరూ వాళ్ళ యొక్క గైడెన్స్ లో మేము నడుస్తూ ఉన్నాం. This is the last first last press meet. ఇది ఇప్పటిదాకా ఈ సాంప్రదాయం ఈ సంఘానికి లేదు, ఉండబోదు. ఇక మీదట ఆయన రేపు కానీ ఎల్లుండి కానీ ఏదైనా యూట్యూబ్ ఛానల్లో కానీ పేపర్లో కానీ మీ ద్వారా కానీ ఏదైనా మాట్లాడదలుచుకుంటే అది ఆయన వ్యక్తిగతమే కానీ మేము సమాధానం చెప్పదలుచుకోలేదు. ఆయన ఏదైనా లీగల్గా వెళ్తే కనుక దాన్ని తట్టుకునే సరంజామా మా దగ్గర ఉంది, ఆ సత్తా మా దగ్గర ఉంది. సో ఇవన్నీ కూడా ఒకసారి తెలియజేయాలని, వ్యాపారస్తుల్ని రోడ్డు మీదకి లాగద్దని మాత్రం మనవి చేస్తున్నాను. ఫోర్త్ ఎస్టేట్ ప్రెస్ న్యాయం మీరే నిర్ణయించి మా దగ్గరున్న ఆధారాలు సాక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు కూడా పరిశీలించి పెద్దలందరూ దీన్ని ఒక మంచి పరిష్కార మార్గం చూపించవలసిందిగా కోరుచున్నాను. సంఘం యొక్క పరువు రోడ్డు మీదకి ఈడ్చినందుకు గాను మా పెద్దలందరూ నిర్ణయం మేరకు అతను పలుకుతున్న కోట్ల అవినీతి ఇంత జరిగింది, అంత జరిగింది అని ఏదైతే చెబుతా ఉన్నాడో దాని మీద మేము పరువు నష్ట దావా వేయడానికి సంసిద్ధమయ్యి వాళ్ళందరూ ఆమోదం తీసుకొని దాని కార్యాచరణ మొదలు పెట్టబోతున్నాం. ఇంకొక విషయం, ఈ మధ్య కాలంలో అతను మార్వాడీల్ని సంఘాన్ని విడదీయాలన్న ఆలోచనతో రకరకాల ప్రేలాపనలు పలుకుతూ ఉన్నాడు. మార్వాడీస్ మాకు అంతర్భాగం, ఈనాడు కాదు మా తాతల నాటి నుండి కూడా వాళ్ళు మాకు వ్యాపారంలో ఈ రోజు మేమందరూ ఇంత స్థాయికి ఎదిగామంటే దాని వెనకాల ప్రతి ఒక్క మార్వాడి యొక్క వ్యాపార దృక్పథం వాళ్ళ దగ్గర నేర్చుకున్నది ఎంతో ఉంది. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా వాళ్ళు ఇక్కడ మా రాజమండ్రిలో మాతో పాటు వాళ్ళ ఫంక్షన్స్ మేము వెళ్తున్నాం, వాళ్ళ ఫంక్షన్స్ మేము వాళ్ళు వస్తున్నారు. సో మమ్మల్ని విడదీసే ప్రయత్నం ఇతను చాలా చాకచక్యంగా కొన్ని యొక్క లూప్ హోల్స్ ఉపయోగించి చేయాలని చూస్తా ఉన్నాడు. మా మార్వాడి సోదరులందరూ కూడా మేమందరూ కూడా అన్నదమ్ములాగే ఇప్పుడు ఎప్పుడు ఉంటామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
జరుగుతున్న తతంగం మీ పత్రికా విలేకరులకు కూడా కొంతమందికి తెలియపోయి ఉండొచ్చు, అతి తక్కువ మందికి తెలిసి ఉండొచ్చు. కానీ ఈ ఏదైతే ఫ్లేక్ సంఘం ఫ్లేక్ సంఘం అని చెప్పి మా సంఘాన్ని పదే పదే కించపరుస్తూ మాట్లాడుతున్నటువంటి మా పూర్వాధ్యక్షుడు మీద మేమందరం కూడా అతని ప్రవర్తన మీద చాలా విసుగు చెంది 2 నెలల కాలాతీతం తర్వాత మేము ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన చేస్తున్న దుష్ప్రచారం అంత దుష్ప్రచారం, ఆయన అవినీతి ఆరోపణలు కానీ, ఆయన కోర్టుకెళ్ళి న్యాయం తేల్చుకుంటానన్న ఇష్యూ గురించి కానీ మేము సంసిద్ధంగా ఉన్నాం. మా కమిటీ ఎవరైనా 3.5 కాదు 3 పేజీలు అవినీతి చేసినా జవాబు చెప్పడానికి ఆయన కోర్టు ద్వారా వస్తే కోర్టులో రెడీ, ఎవరైనా పెద్ద మనుషుల ద్వారా వస్తే అక్కడ రెడీ. ఆయన అసలు సంఘం అన్న ఇష్యూ గురించి చెప్పారు. ఆ సంఘం కోర్టు ద్వారా ఆయన్ని వెళ్ళమనండి, ఆయన కోర్టులో అసలు సంఘం అంటే మా సంఘం మటుకు అప్పీల్ చేయదు, ఆయన్నే అధ్యక్షుడి కింద ఒప్పేసుకుంటుంది. Point number 1. Point number 2, ఆయన చేసిన అవినీతి ఆరోపణలు ఆయనే రుజువుపరచాలి కోర్టులో, మాది కాదు బాధ్యత, పట్టిన ఆయనదే. పాయింట్ నెంబర్ 3, ఆయనకి చేసిన ఆరోపణలకి సంఘం పరువు, మా వ్యక్తిగత పరువు తీయడానికి ప్రయత్నం చేశాడు కాబట్టి ఏ సంఘ పెద్దల మీద అయితే కంప్లైంట్ ఇచ్చాడో ఆ సంఘ పెద్దలు సంఘం కలిపి ఆయన మీద పరువు నష్టం దావా వేయడానికి మేము తీర్మానించుకోవడం జరిగింది.
దీని మీద ఇంకొక 10 సార్లు ఆయన ప్రెస్ మీట్, యూట్యూబ్ నీచ స్థాయిలో అతను మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు. మేము మాట్లాడం, మేము యథార్థాలు చెప్తాం. మీకు పత్రికా లేఖలకు అన్ని చూపించాం, ఆ పత్రిక ప్రకటనలు కానీ వ్యవహారాలు కానీ. ఇక మీదట ఏ నిర్ణయం తీసుకోవాలన్నది ఈ బాల్ ఆయన కోర్టుకే వదిలేస్తున్నాం. ఆయన ఏమి నిర్ణయం తీసుకున్నా మేము స్వాగతిస్తాం. ఆయన ఎటువంటి దీని మీద రిపర్కేషన్స్ ఉంటాయని చెప్తున్నాడు, వాటన్నిటిని మేము ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.